నమస్తే, జై జనతా వార్తలకు స్వాగతం. ఇక వివరాల్లోకి వెళ్తే,
అలలు అలలుగా రండి, కడలిలాగా పోటెత్తండి. అలలు అలలుగా రండి, కడలిలాగా పోటెత్తండి. నిప్పు కణాలై లేండి, జన నినాదమై మోగండి. చీకటి చీల్చిన కిరణాలై
మేడ్చల్ మండలం శ్రీరంగవరం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన విజయానందరెడ్డిని గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ఇంటింటి ప్రచారంలో విజయానందరెడ్డికి ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుంది. ఈ సందర్భంగా విజయానందరెడ్డితో పాటు పలువురు మాట్లాడుతూ శ్రీరంగవరం గ్రామం అభివృద్ధి చెందాలంటే ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని విజయానందరెడ్డి చెప్పారు.
ర్యాలీ నిర్వహించిన ప్రజలు బ్రహ్మరథం పట్టారు. చాలా స్పందన ఉన్నది. గ్రామ అభివృద్ధికి గత ఇంతకుముందు పది సంవత్సరాలు సర్పంచ్ చేసిన నేను చేసే అభివృద్ధి కార్యక్రమం చూసి ప్రజలు నా వైపే ఉన్నారు. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు, గెలిపించగలరని చెప్పి.
విజయారెడ్డి గారిని పది సంవత్సరాలు సర్పంచ్గా చేసి ఉండి అన్ని మంచి పనులు చేసిందని అందరికీ తెలుసు. కాబట్టి అధిక మెజారిటీతో విజయారెడ్డి గారిని గెలిపించగలరని మన మనవి చేస్తూ కోరుతున్నాను.
విజయానంద రెడ్డి గారు ఎన్నో కార్యక్రమంలో పాల్గొంటారు. ఏ రాత్రైనా ప్రజలకి అన్న వెన్నంటూ ఉంటారు, అందుబాటులో ఉంటారు. ప్రజల సమస్యలు తీసే ఆ యువ నాయకుడు అతను. తన తోడుగా ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా ఎప్పుడైనా తీర్చే విధంగా తను ముందే తను ముందే ఉంటారు. ప్రజలు నా వాళ్ళు అనుకొని ముందు తిరిగే మనిషి విజ్జన్న. విజ్జన్నకి ఓటేరి, ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, విజ్జన్నని గెలిపిద్దాం.
రాష్ట్రమే మన తెలంగాణని.